హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ ఏమిటంటే, మా పెద్దనాన్నగారి పోలంలో మొదటిసారి నేను సేద్యం చేశాను. నాకైతే ఎంతో సంతోషంగా ఉందండి. నాకు ట్రాక్టర్ డ్రైవ్ చేయడం వచ్చు, కానీ సేద్యం చేయడం రాదు. ఇదే ఫస్ట్ టైం అండి. మీరు ఎప్పుడైనా మీ పోలంలో ట్రాక్టర్తో సేద్యం చేశారా? మీరు కనుక చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సేద్యం చేస్తూ అలా 3 గంటల పాటు ఎంజాయ్ చేస్తూనే ఉన్నానండి. వ్యవసాయం అంటేనే సంతోషం అండి. కానీ ఆ పంట పండించే రైతుకు మాత్రం సంతోషం ఉండదు. ఆ పంట చేతికి వచ్చేదాకా రైతన్నకి నిద్ర అనేదే రాదండి. నేను ఎప్పుడు చెప్పేది ఒక్కటే, మనం పుట్టాలంటే కన్నతల్లి కావాలండి, మనం బ్రతకాలంటే భూతల్లే కావాలండి. ఎందుకంటే భూతల్లే మనకు కడుపు నింపేది. మొత్తం 3 ఎకరాలు సేద్యం చేశానండి. మన డ్రైవర్కి అడగగా నేను బాగా చేస్తున్నానా లేదా అని అడిగానండి. ఆ అన్న ఏమన్నాడంటే, పర్వాలేదు బాగానే చేసావు, మందాలు ఇంకొంచెం బాగా చేయమన్నాడు. నేను మరలా డబుల్ చేశానండి మందాలు. తర్వాత కొద్దిసేపు అలా ట్రాక్టర్తో పాటలు పెట్టుకొని ఇక మొత్తం సేద్యం పూర్తి చేసి అన్నం తిని మరలా ఇంజన్ స్టార్ట్ చేసి వరిమడికాయ అనేది పాసానండి. ఆ తర్వాత నిదానంగా బండి ఇంకా ఇంకొక ఎకరం ఉంటే పాసి ఇంకా నిదానంగా వచ్చుకుంటే ఇంకా తర్వాత డీజిల్ అయిపోయింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.